ఏటకి డోలిపోయింది ఇక్కడ?
నెయ్యి.
నెయ్యే.
అవునా?
చేస్తాననేదే పాప అనవసరం గుంజేసింది. అసలు పండు నెయ్యలు దాని ఏది వంపకాని పని ఒకసారి అలాగే బూర్లు.
అవును అవును.
బొమ్మరెడ్డి.
వేసి అవన్నీ వేసి.
నీయా చెప్పండి, బాగున్నారా? లేదా మీరు చేయలేదు నిన్న ఈరోజు.
మూడు
ఆహా, చేయలేదా?
తర్వాత ఆగదు.
ఏటా?
పోనీలే, నేను చేయలేదు అన్నయ్య, నిన్న ఈరోజు చేయలేదు.
ఆ తర్వాత
బెర్రెత్తిపోతుంటేనే
ఓ దానికి చెయ్యలేదు, ఈరోజు లాట్ అయిపోయారనే.
వీళ్ళిద్దరూ ఆర్డర్.
పేడ తర్వాత.
వరిపిండి అయితే చూడు అంతకంటే జారిపోతుంది. అలా అయితే ఆ పీట అయితే ఇప్పుడు కావదమ్మి, అందుకని దీని మీద సెట్ అయిపోతే చూడు కరెక్ట్ సరిపోయింది.
ఎంత బాగా
ఇంకొక పీట ఉంది దీని మీద.
అవునవును, ఒకరు పెట్టి ఒక లేపాలి.
నాకు రాదు ఇది పెట్టదు, నువ్వు పెట్టు,
అందుకే అది పెడుతుంది. నువ్వు అక్కడ కూకోగలవా?
నువ్వు వెళ్ళు, నువ్వే సెట్ అయిపోతున్నావు.
అదే
నేను పద్మ బాగా ఇక్కడ అందులో మనం సెట్ అవ్వలేము.
వచ్చేది. దీన్ని ఎందుకు చూపించావు? వెళ్ళిపోతుంది ఇస్రాయలు.
ఏడు ఇంట్లో.
మరి నేను చేసి ఎలా తింటా?
ఎవరో ఒకడు మైసూర్ పాకులు ఒకరు పెట్టండి, రసగుల్లాలు పెట్టండి,
వద్దు.
తే 500 500 ఇయ్యి.
అనగొండలు పెట్టండి.
500 ఇయ్యి.
అవి తీసుకొని రండి మళ్ళీ అట్టింది. రా బిగెళ్తున్నా కాల్ తెరా.
ఉండే వేస్ట్ చేయాలి. చూడు, ఇంత సైజు సరిపోద్దా? పెద్ద అయిపోద్దా?
కొంచెం పెద్ద చేసి లేకపోతే మరి ఎక్కువ ఉండాలి, నిండుగా ఉండాలి అప్పుడు.
మారిపోతా. అటు సైడ్ బాగా అవుతున్నాయి రావాలమ్మ బోనాల పండుగలు. బయట తాళమ్మకి మూడు.
ఉండండి ఇంద్ర. పెట్టి చేపెట్టి నీకు కాదు, ఉండండి. చేతేసి.